ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృశ్చిక రాశి వారికి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలు శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి మీ హృదయాన్ని చేతిలో పెట్టి ఆకాశాన్ని చూస్తే, ఒకసారి మీ మనసును నిశ్శబ్దంలోకి తీసుకువెళ్ళి మీ శ్వాసను వింటే జీవితం మీకు చెప్పే రహస్యాలు వినిపిస్తాయి. సమయం మనకు ఏం చేస్తుందో రాసి చెప్పినట్లు మాత్రమే కాదు, మన ఆత్మ పిలుపు కూడా దానికి సాక్షిగా ఉంటుంది. ఈరోజు నేను మీకు చెప్పబోయేది సాధారణ రోజువారీ ఫలితాలు కాదు, అంకెల్లో దాగి ఉన్న శుభశక్తులు కాదు, వృశ్చిక రాశి వారికి బ్రహ్మాండం ఇచ్చే ప్రత్యేక సంకేతాలు. మీ జీవిత మార్పుకు దారితీసే మూడు పవిత్రమైన రోజులు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలు. ఈ మూడు రోజులు మీ జీవితాన్ని చిన్నగా కాదు, పెద్దగా మార్చబోతున్నాయి. ఈ వీడియోలో మీరు ఎదురు చూస్తున్న మార్పులు ఏమిటి, మీ జీవితంలోని దారులు ఎలా తెరుచుకోబోతున్నాయి, ఏ ఆశీర్వాదాలు మీ తలుపు తట్టబోతున్నాయి, ఈ రోజుల్లో మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే మీ అదృష్టం రెట్టింపు అవుతుంది అనే విషయం గురించి ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేమి చెప్పామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి ఓం నమ శివాయ అనే కామెంటు చేయండి. ఇరవై ఐదవ తేదీ ఇది మీకు ఆత్మశుద్ధి రోజు. ఇది మీ జీవితంలో చాలా కాలంగా మోస్తున్న భారాన్ని దించుకునే రోజు. వృశ్చిక రాశివారు మీరు కేవలం మనుషులు కాదు, మీరు భావాల సముద్రం. మీరు ప్రేమిస్తే గాఢంగా ప్రేమిస్తారు. అదేవిధంగా మీరు ద్వేషిస్తే కూడా అదేవిధంగా ఉంటుంది. కానీ మీ బాధను ఎవరితోనూ పంచుకోరు. ఈ ఇరవై ఐదవ తేదీన మీరు ఎంతో కాలంగా మోస్తున్న ఒక అంతర్గత బాధ, ఒక కఠినమైన జ్ఞాపకం, ఒక ఆత్మను కొంగదీసిన సమస్య, అది ముగిసే రోజు వచ్చింది. మీకు మొదటిగా వచ్చే సంకేతం. ఆ రోజు ఉదయాన్నే చిన్న చిన్న విషయాలు కూడా మీ మనసుకు ప్రశాంతతను ఇస్తాయి. పక్షుల శబ్దం, గాలి తాకిడి, చిన్న నవ్వు. మీరు గమనించకపోయినా ఇది ప్రారంభ సంకేతంగా భావించాలి. ఆర్థికంగా ఈరోజు ఒక నిలకడ తెస్తుంది. మీరు ఆశించని చోటు నుంచి ఒక మంచి సమాచారం వస్తుంది. ఎప్పటి నుంచో నిల్వలో ఉన్న డబ్బు రీయింబర్స్మెంట్ అవుతుంది. ఎవరో ఇవ్వాల్సిన మొత్తం మీ వైపుకు రావడం ప్రారంభమవుతుంది. ఉద్యోగ వ్యాపార విషయానికి వస్తే మీ మీద ఉన్న ఒత్తిడి తొలగి ఒక క్లారిటీ వస్తుంది. మీరు ఎటు వెళ్ళాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో అది మీలోని ఇన్స్టిట్యూషన్ అద్భుతంగా చెప్పడం మొదలవుతుంది. ఈరోజు మీరు గుండె లోపల దాగి ఉన్న నిజాన్ని గ్రహిస్తారు. ఈరోజు మీరు యాదృచ్ఛికంగా ఒక పూల వాసనను గమనిస్తే అది మీ పితృదేవతల ఆశీర్వాద సూచనగా చెప్పాలి.
ఇరవై ఐదవ తేదీ నీ గతం ముగిసే రోజు. ఈ రోజున మీకు బలం పెరుగుతుంది, మీ మాటలకు వాల్యూ పెరుగుతుంది, మీ నిర్ణయాలకు శక్తి పెరుగుతుంది. మీరు మాట్లాడిన మాటతోనే ఒక పని సులభంగా పూర్తవుతుంది. ఆర్థిక విషయానికి వస్తే ఇది చాలా శుభదినంగా చెప్పాలి. కొత్త అవకాశాలు, మీ పనిని గుర్తించి రివార్డ్స్, గతములో చేసిన కృషికి ఫలితాలు ఈ రోజు మొదలు కావడం కనిపిస్తాయి. ఉద్యోగములో మీ మీద పై అధికారులు మీ పనిని గుర్తిస్తారు. మీ మాటకు విలువ ఉంటుంది. మీ ప్రతిభ గుర్తించబడుతుంది. వ్యాపారంలో కొత్త కస్టమరు, కొత్త ప్రాజెక్టు లేదా కొత్త డీలు తలుపు తట్టే సమయం అని చెప్పాలి. ఈరోజు మీరు ఎవరో మనిషిని కొత్త కోణంలో చూస్తారు. పాత అపార్థాలు తొలగిపోతాయి. ఈరోజు పదకొండు ఇష్ట పదకొండు కనిపిస్తే ఒక పెద్ద మార్పు మొదలైనట్టు గమనించాలి. ఇరవై ఆరు నీ కోసం దేవుడు తలుపు తెరవబోయే రోజు. మనకి తెలియకుండా జీవితం కొన్ని రోజులను తాము ఎన్నుకుంటాయి. మనము అనుకునేలా కాదు. సమయం ఎప్పుడూ తన నిర్ణయాలే తీసుకుంటుంది. ఒకసారి మీరు కళ్ళు మూసుకొని మీ గతం గురించి ఆలోచిస్తే మీరు గమనిస్తారు, కొన్ని రోజులు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేశాయి అని. కానీ ఇప్పుడు మీ ముందు నిలబడి ఉన్న ఈ మూడు రోజులు మాత్రం గతాన్ని మార్చడానికి కాదు, భవిష్యత్తుని పునర్నిర్మించడానికి వచ్చాయి. వృశ్చిక రాశివారు, మీరు యాదృచ్ఛిక రాశివారు కాదు. మీరు మార్పుల రాశివారు. మీరు పునర్జన్మ శక్తి కలిగిన వారు. ఫినిక్స్ పక్షిలా బూడిద నుంచి పైకి లేచే శక్తి మీలో ఉంటుంది. అయితే బ్రహ్మాండం మీకు శక్తిని పంపుతుంది, మార్పును పంపుతుంది. కానీ ఆ తేదీలు ప్రత్యేకమవుతాయి. మీ శక్తి, మీ భావాలు, మీ ఆత్మ అన్నీ ఒక లైన్లో నిలబడి పనిచేసే మూడు పవిత్ర రోజులు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలు. మరి ఇప్పటి నుంచి మీ ఆత్మ ప్రయాణం మొదలవుతుంది. వినండి, అనుభవించండి. ఈ మూడు రోజులు మీ హృదయాన్ని ఎలా తాకబోతున్నాయో. ఇరవై ఐదవ తేదీ ఈ రోజున అర్థం చేసుకోవడానికి ముందు మీ హృదయంలో దాచుకున్న గాయాన్ని అర్థం చేసుకోవాలి. వృశ్చిక రాశి వారికి భావాలు కొండలలా ఉంటాయి. ఎవరైనా మిమ్మల్ని బాధ పెడితే మీరు వెంటనే స్పందించరు, కానీ లోపల మునిగిపోతారు. ఇరవై ఐదవ తేదీ ఈ మునిగిపోయిన భావాలు పైకి వచ్చి ఆవిరవుతాయి. కొనసాగుతున్న కర్మ ముగుస్తుంది. మీ ఆత్మ రిసెట్ అవుతుంది. ఈరోజు మీ అంతరంగంలో జరిగే మార్పులు, మీరు ఏ బాధను మోస్తున్నారో అది మీకు స్పష్టమవుతుంది. మీరు ప్రేమించే వాళ్ళల్లో నిజమైన వారు ఎవరో తెలుస్తుంది. మీ మీద మీకే బాధ్యత ఉన్న భావన వస్తుంది. మీలో దాచిన కోపం పోతుంది. ఒక రహస్య భారం విడిపోతుంది. ఆధ్యాత్మిక కోణములో ఇరవై ఐదవ తేదీ మూన్ హీలింగ్ డే అని చెప్పాలి. గత కర్మలు కరిగే రోజు. చిత్రగుప్త శక్తి నెమ్మదిగా మీ ఆరాను శుభ్రం చేస్తుంది. శాస్త్రాల ప్రకారం ఈ రోజున మీరు ఏదైనా వదిలేస్తే అది తిరిగి మీ జీవితంలోకి రాదు. ఆర్థిక విషయానికి వస్తే కొన్ని సంకేతాలను తెలియజేస్తుంది.
ఒక ఆగిపోయిన పని మెల్లగా కదలడం మొదలవుతుంది. కొంతకాలంగా నిలిచిపోయిన ఆర్థిక ప్రవాహం తిరిగి ఉద్యమిస్తుంది. అనుకోని చిన్న లాభం. మానసిక భయం తగ్గడం వల్ల ఆర్థిక నిర్ణయాలు స్పష్టమవుతాయి. కుటుంబ సంబంధాలపై పెద్ద ప్రభావం చూపే రోజుగా చెప్పాలి. ఎవరో మీ హృదయానికి తిరిగి దగ్గర రావచ్చు. మీ జీవితంలో ఉన్నవారు ఎవరో ఒకరు నిశ్శబ్దంగా దూరం కావచ్చు. కానీ రెండు సందర్భాల్లోనూ ఇది మీకు మంచినే చేస్తుంది. ఈరోజు ప్రత్యేక ఆధ్యాత్మిక సూచన, మీ ఇంట్లో పసుపు వాసన అనిపిస్తే అది దైవ శుభసూచకమని గమనించాలి. నీకు నచ్చినా నచ్చకపోయినా ఈ వేళ ముగియాల్సింది ముగుస్తుంది. ఇది నాశనం కాదు, విముక్తి. ఇరవై ఆరవ తేదీ మీపై వెలుగుపడే రోజుగా చెప్పాలి. ఈరోజు మీరు చేసే చిన్న చిన్న పనులు కూడా పెద్ద ఫలితాలను ఇస్తాయి. మీరు అర్ధరాత్రి నిద్రలేచినా ఉత్సాహంగా ఉంటారు. మీరు మాట్లాడే ప్రతి మాటకు బలం ఉంటుంది. మీతో మాట్లాడేవారు మీ ఆకర్షణకు లొంగుతారు. మీ ఆలోచనలు సూటిగా మారుతాయి. ఆర్థిక విషయానికి వస్తే ఆపర్చునిటీ డే అని చెప్పాలి. కొత్త మార్గాలు తెరుచుకునే రోజు అని చెప్పాలి. కొత్త ఆదాయ మార్గం కనిపిస్తుంది. ఎవరైనా మీకు సహాయం చేసే అవకాశం ఉంది. పని విషయంలో కొత్త సూచన కనబడుతుంది. నిర్ణయాలు తీసుకోవడానికి మంచి సమయం అని చెప్పాలి. మీ దృష్టి కేంద్రీకృతమవుతుంది. మీరు కోరుకున్న దాన్ని పొందడానికి అవసరమైన ఫస్ట్ స్టెప్ తీసుకునే ధైర్యం వస్తుంది. ఉద్యోగ విషయానికి వస్తే ఈరోజు మీ మాటలు బలంగా ఉంటాయి. మీరు చెప్పే ప్రతి విషయంలో తార్కికత ఉంటుంది. మీరు ఉద్యోగంలో ఎదగాలనుకుంటే ఈరోజు వచ్చే సూచనలను గమనించండి. ఈరోజు మీకు ఒక క్లారిటీ వస్తుంది. నేను ఈ సంబంధంలో ఎందుకు ఉన్నాను అని. ఈ ప్రశ్నకు మీ హృదయం సమాధానం చెబుతుంది. ఒకరితో మీరు హఠాత్తుగా చాలా దగ్గర అవుతారు, ఒకరితో దూరం అవుతారు. ఇది మంచి కోసం మాత్రమే అని గ్రహించాలి. ఆధ్యాత్మిక విషయానికి వస్తే ఈరోజు మీకు ఒకటి పదకొండు నూట పదకొండు పదకొండు ఈస్ట్ పదకొండు ఎక్కడైనా కనిపిస్తే అది మీకోసం ఒక బ్రహ్మాండం పంపిన సంకేతంగా గ్రహించాలి. నువ్వు ఎదురు చూస్తున్న దారి ఈ వేళ నీ ముందుకు వస్తుంది. ఇరవై ఏడవ తేదీ మీ శక్తి శిఖరం, మీ అదృష్టం గరిష్ట స్థాయి, మీ ఆరా అత్యధికంగా ప్రకాశించే రోజు. ఈ రోజు మీరు చేసే పనులు అడ్డంకులు లేకుండా సాగుతాయి. ఈరోజు ప్రధాన వరాలు అనుకోని శుభవార్త, ఆర్థిక లాభం, ఒక పని సక్సెస్ అవ్వడం, మీ ప్రతిభ గుర్తించబడటం, మీ మాటకు విలువ పెరగటం. కుటుంబ సంబంధాల విషయానికి వస్తే మీ హృదయం విశాలంగా ఉంటుంది. మీ భావాలు క్లియర్ అవుతాయి. ఎవరు మీకు నిజంగా అవసరమో అర్థమవుతుంది. ఆధ్యాత్మిక విషయానికి వస్తే మీకు ఈరోజు పక్షుల శబ్దం ఎక్కువగా వినిపిస్తే అది సక్సెస్ వైబ్రేషన్ అని గమనించాలి. ఇది నీ పుణ్యఫలాల రోజు. నువ్వు అర్హుడివి, నువ్వు పొందుతావు. వృశ్చిక రాశి మిత్రమా, నీ జీవితంలో ఎలా మారుతుంది. ఇరవై ఐదు హీలింగ్.
ఇరవై ఆరు ఓపెనింగ్, ఇరవై ఏడు ప్రాప్తి. ఇవి మూడు రోజులు ఒక్కొక్కటి దేవుళ్ళా పనిచేస్తాయి. ఒక్కొక్కటి నీ జీవితంలో ఒక్కో దారిని శుభ్రం చేస్తాయి. నీ మనసులో నిశ్శబ్దం పెరుగుతుంది. నీ దారులు స్పష్టమవుతాయి. నీ అదృష్టం నీ వైపుకు నడుస్తూ వస్తుంది. నీ ఆత్మ ఈ మార్పును స్వీకరించడానికి సిద్ధంగా ఉంది. నీ కర్మ సైకిల్ ఒక కొత్త పుట తెరవబోతుంది. ఇప్పుడు నీవు కొత్త జీవితం ప్రారంభించబోతున్నావు. ఓం శాంతి. వృశ్చిక రాశి మిత్రులకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసిన ఒక చిన్న లైక్ ద్వారా ఎంతోమంది వృశ్చిక రాశి మిత్రులకు మన వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.